ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయః కర్మయోగః. ప్రస్తావన. భగవంతుడగు శ్రీకృష్ణుడు రెండవ అధ్యాయమున అశోచ్యానన్వశోచస్త్వం అనేది పదకొండవ శ్లోకమును మొదలెడి దేహీ నిత్యమవధ్యోయం అనేది ముప్పైవ శ్లోకము వరకు ఆత్మతత్వమును వివరించి సాంఖ్యయోగమును ప్రతిపాదించినాడు. ఆ పిమ్మట బుద్ధిర్యోగే త్విమాం శృణు అని ముప్పై తొమ్మిదవ శ్లోకమును ఆరంభించి తదాయోగమవాప్స్యసి అని యాభై మూడవ శ్లోకము వరకు సమత్వ బుద్ధి రూపమగు కర్మయోగమును ఆశ్రయించి పరమేశ్వరుని పొందిన సిద్ధపురుషుని యొక్క ధర్మ కర్మ ప్రభావములను గణించినాడు. ఆ ఘట్టమున కర్మయోగ మహిమ ముఖ్యముగా చెప్పబడినది. నలభై ఏడు నలభై ఎనిమిదవ శ్లోకముల గుండా భగవంతుడు అర్జునునకు కర్మయోగ స్వరూపమును చెప్పి కర్మమును చేయుటకు ప్రోత్సహించినాడు. నలభై తొమ్మిదవ శ్లోకమున సమత్వబుద్ధి రూపమగు కర్మయోగమున కంటే సకామ కర్మము కడుంగడు తక్కువయని నిర్దేశించెను. యాభైవ శ్లోకమున కర్మయోగిని ప్రశంసించి అర్జునునకు ప్రేరణ కలిగించెను. మీదట యాభై ఒకటవ శ్లోకమున సమత్వ బుద్ధియుక్తుడగు జ్ఞానికి లభించడి పరమపదప్రాప్తిని నిరూపించెను. ఇంతటి ప్రసంగమును వినిన అర్జునునకు చివరి తీర్మానమేదియూ దొరకలేదు. కాబట్టి తన శ్రేయస్సునకు అనువగు మార్గమును చెప్పి ప్రసంగమును స్పష్టము చేయమని భగవంతునితో మనవి చేయుచున్నాడు. ఇందు కర్మయోగమే విస్తారముగా చెప్పబడినది. కావున ఈ అధ్యాయమునకు ఆ పేరు పెట్టబడినది. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జునుడిట్లనెను, జనార్దన, కర్మ కంటే జ్ఞానమే శ్రేష్టమని నీ అభిప్రాయమైనచో ఓ కేశవ, భయంకరమగు ఈ యుద్ధకర్మమునందు నన్నెందుకు పురుకొల్పెదవు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్యయేన శ్రేయోహమాప్నుయాం. నీ సందిగ్ధ వచనములతో నా బుద్ధి గజిబిజి అయినది. నేను బాగుపడెడి మార్గమొకటి ఖండితముగా చెప్పుము.
శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. భగవంతుడిట్లనెను, పాపరహితుడవగు ఓ అర్జున, సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగము అనెడి ముక్తి మార్గముల రెంటిని మొదటే ప్రపంచమున నేను ఏర్పరిచితిని. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కర్మములయందు ప్రవర్తించకపోవుట మాత్రముననే పురుషుడు నిష్క్రియాత్మ జ్ఞానమును పొందజాలడు. కర్మములను వదులుటతోనే మోక్షము రాదు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. క్షణమాత్రమైనను కర్మమును చేయక ఎవ్వడునూ ఉండలేడు. ప్రకృతి జన్యములగు గుణములకు లొంగి ప్రతివారునూ కర్మ చేయుచునే ఉన్నారు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియములను బిగబట్టి మనస్సుతో విషయములను చింతించు మూఢాత్ముడు కపటాచారుడని చెప్పబడును. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. అర్జున, ఎవడు ఇంద్రియములను మనస్సుతో నిగ్రహించి ఫలాశలేక కర్మేంద్రియముల గుండా కర్మయోగమును నెరవేర్చుచున్నాడో అట్టివాడు ఉత్తముడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. కర్తవ్య కర్మమును చేయుము, చేయకుండుట కంటే కర్మ చేయుటే మంచిది. కర్మములను చేయనిచో నీకు జీవయాత్ర కూడా నడవదు.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. యజ్ఞరూపమగు కర్మములు తప్ప తక్కినవి జనులకు బంధము కల్గించును. అందువలన ఓ కౌంతేయ, ఆసక్తిని వదిలి యజ్ఞార్థముగా కర్మను చేయుము. సహ యజ్ఞాః ప్రజా సృష్ట్యా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామధుకు. తొల్లి ప్రజాపతి బ్రహ్మ ప్రజలను యజ్ఞములతో సహా సృష్టించి వారితో ఇట్లనెను: ఈ యజ్ఞము చేత మీరు సమృద్ధి పొందుడు. ఇది మీ ఇష్టార్థముల నొసగిడి కామధేనువు. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యత. ఈ యజ్ఞకర్మతో మీరు దేవతలను ఆరాధించుడు. వారు వర్షాధికములచే మిమ్ము తృప్తి చేసెదరు. ఇట్లు పరస్పరము చేదోడు వాదోడై పరమ శ్రేయస్సును సంపాదింతురుగాక. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞములచే సంభావింపబడిన దేవతలు మీకు అభీష్టభోగములను చేకూర్చెదరు. వారిచ్చిన భోగవస్తువులను వారికి నివేదించక అనుభవించిన వాడు దొంగ. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః తే త్వఘం భుంజతే పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞశేషమును భుజించు సత్పురుషులు సమస్త పాపముల నుండి విముక్తులగుచున్నారు. ఎవరు తమ కొరకుగా వండుకొనుచున్నారో వారు పాపమునే తినుచున్నారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః.
అన్నము వలన భూత ప్రాణులు కలుగుచున్నవి. వర్షము వలన అన్నము ఉత్పత్తి అగుచున్నది. యజ్ఞము వలన వర్షము ఏర్పడినది. యజ్ఞము కర్మము వలన సిద్ధించుచున్నది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మము వేదము నుండి పుట్టినది, వేదము పరమాత్మను నుండి కలిగినది. కనుక సర్వవ్యాపకమగు పరమాత్మ సర్వదా యజ్ఞమునందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఈ తీరున తిరుగుచున్న జగచ్చక్రమును అనుసరించినవాడు పాపజీవి, వాడు ఇంద్రియలంపటుడు, వాని బ్రతుకు దండగా. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఆత్మారాముడు, ఆత్మతృప్తుడు, ఆత్మసంతోషియగు మానవునికి కర్తవ్య కర్మమెద్దియూ లేదు. నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. కర్మమును చేయుటలో మానుటలో అతనికెట్టి స్వార్థలాభమును లేదు. అతడు దేనిపైనను ఆధారపడి ఉండడు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అందువలన ఫలాసక్తిని వదలి నిరంతరము చేయదగిన కర్మమును చేయుము. ఆసక్తి లేక కర్మమును చేయు పురుషుడు ముక్తిని పొందగలడు. కర్మనైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మొదలగువారు కర్మయోగము వలననే మోక్షమును పొందిరి. లోకక్షేమము చూచియైనను నీవు కర్మములను చేయుట తగును.
యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. పెద్దవాడు పోయిన జాడనే తదితర జనులు అనుసరింతురు. అతడు చేసిన తీర్మానమునకు లోకము కట్టుబడియుండును. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్జున, ముల్లోకములందును నేను విధిగా చేయవలసిన పని ఎద్దియూ లేదు. పొందనిదియు పొందవలసినదియు నగు ప్రయోజనమేదియూ లేకున్నను సదా కర్మములయందు మెలుగుచునేయున్నాను. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. పార్థ, చేయుటకు ప్రాలుమాలి నేను కర్మములను మానినచో మనుష్యులందరూ నా మార్గముననే అనుకరింతురు. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః. నేను కర్మమును చేయక వదిలినచో లోకము చెడిపోవును. వర్ణ సంకరమునకును ప్రజల దుర్గతికిని నేనే కారకుడనౌదును. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుల్లోక సంగ్రహం. అర్జున, మమకార బుద్ధులగు పామరులు కర్మమును పట్టుదలతో చేయునట్లు ఆసక్తి లేని పండితుడు సైతము లోక సంగ్రహమును కోరి కర్తవ్య కర్మను శ్రద్ధతో చేయవలెను. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. కర్మములయందు అభిరుచి కలిగి ఉన్న పామరజనుల యొక్క బుద్ధికి పండితుడు వైపరీత్యము కలిగించరాదు. తాను యోగయుక్తుడై చక్కగా చేయుచు వారిని కర్మములలో ప్రోత్సహింపవలెను.
ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతి గుణముల ద్వారా అన్ని విధముల నిర్వహింపబడుచున్న కర్మములకు తానే కర్తనని అహంకార విమూఢచిత్తుడు తలపోయును. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. వీరశిఖామణి, గుణకర్మ విభాగము యొక్క గుట్టును ఎరింగిన జ్ఞాని గుణకార్యములగు ఇంద్రియములు గుణకార్యములేయగు విషయములందు ప్రవర్తించుచున్నవని తలంచి తాను వాటిని అంటుకొనడు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. ప్రకృతి గుణములలో ముగ్ధులైన జడులు గుణకర్మములందు ఆసక్తులై ఉందురు. పూర్ణజ్ఞాని అగువాడు అల్పజ్ఞులైనట్టి వారిని వారి దారి నుండి వైదొలగించరాదు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాసీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఆత్మనిష్టమగు బుద్ధితో సమస్త కర్మములను నాయందు సమర్పించి ఆశయు మమకారము లేనివాడవై ఆరాటముడిగి యుద్ధము చేయుము. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. మత్సరము లేనివారును శ్రద్ధావంతులునునై నా ఈ అభిప్రాయమును అనుసరించి వర్తించు మానవులు కర్మబంధముల నుండి విముక్తి పొందుచున్నారు. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. అసూయాపరులై ఈ నా మతమును నిరాకరించిన వారు అన్ని విధములా చెడిన వారని గ్రహింపుము.
సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. సమస్త ప్రాణులను తమ తమ ప్రకృతికి అనుకూలముగా నడుచుచున్నవి. జ్ఞానవంతుడు కూడా తన ప్రకృతి స్వభావమునకు తగినట్టుగానే ప్రవర్తించుచున్నాడు. నిగ్రహము ఏమి పని చేయగలదు? ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిబంధినౌ. ఆయా ఇంద్రియములకు ఆయా విషయములకు మధ్యలో రాగద్వేషములు పెత్తనము చలాయించుచున్నవి. వాటి బారిన పడరాదు. మనుష్యునకు అవియే శత్రువులు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పరధర్మమును లెస్సగా ఆచరించుగాక, అయినను దానికంటే స్వధర్మమే మేలు. స్వధర్మమునందు కొన్ని అంశముల లోపములుండినా నుండుగాక, ఇంతకు పరధర్మము ముప్పు కలిగించును. స్వధర్మమునందు చచ్చినను మంచిదే. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడిట్లనెను, తనకిష్టము లేకపోయినను బలవంతముగా దేనిచేతనో నెట్టబడిన వాని వలె మనుష్యుడు పాపము చేయుచున్నాడే. కృష్ణ, ఆ ప్రబల శక్తి ఎద్ది? శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. భగవంతుడిట్లనెను, అది కామము, అది క్రోధము, అవి రజోగుణమున పుట్టినవి. వాటికి తీరని ఆకలి, అవి పాపరాశులు. ఈ లోకమున అవియే శత్రువులని తెలుసుకొనుము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదశోమలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. అగ్నిని పొగ ఆవరించినట్లు, అద్దమును ధూళి కప్పివేసినట్లు, పిండమును మావి మూసినట్లు ఈ కామము జ్ఞానమునకు ప్రతిబంధకమై ఉన్నది.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. అర్జున, తృప్తియే ఎరుగని నిత్య శత్రువగు ఈ కామము చేత జ్ఞానం యొక్క జ్ఞానము ఆవరింపబడియున్నది. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియములను మనస్సును బుద్ధియు దాని ఆశ్రయస్థానములు. వీటి గుండా జ్ఞానమును ఆవరించి ఇది జీవుని పరవశును చేయుచున్నది. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. కాబట్టి ఓ భరతశ్రేష్ఠ, నీవు మొట్టమొదట ఇంద్రియములను అదుపున పెట్టుకొని జ్ఞాన విజ్ఞానములను పాడనరించడి ఈ పాపిని పారద్రోలుము. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. విషయముల కంటే ఇంద్రియములు హెచ్చు, ఇంద్రియముల కంటే మనస్సు గొప్ప, మనస్సు కంటే బుద్ధి మిన్న, బుద్ధి కంటే ఆత్మ శ్రేష్టమైనదని చెప్పుదురు. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అర్జున, ఈ విధమున బుద్ధి కంటే శ్రేష్టమయ్యుండు ఆత్మను తెలుసుకొని తన్ను తాను సుస్థిరమునర్చుకొని దుర్జయ శత్రువగు కామమును గెలువుము. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. ఇట్లు ఉపనిషత్తును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాద రూపమును అగు శ్రీమద్భగవద్గీతయందు కర్మయోగమను పేరుగల మూడవ అధ్యాయము ముగిసినది.